హాయ్ ఫ్రెండ్స్, జగన్నాథుని విగ్రహం లోపల బ్రహ్మ పదార్థాన్ని ఎందుకు రహస్యంగా మారుస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒడిశా రాష్ట్రంలోని పూరి జగన్నాథుడి విగ్రహం లోపల ఉండే బ్రహ్మ పదార్థంలో కృష్ణుడి గుండె ఉంటుందా? అందుకనే దీన్ని ఎవ్వరికీ కనబడకుండా జాగ్రత్త పడతారా? అందుకనే దీన్ని తాకనివ్వరనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షంలోని విదియా తిథి నాడు జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. అయితే ఎనిమిది, పదకొండు, పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి అధిక ఆషాఢ మాసం వస్తుంది. ఈ సమయంలోనే నవకాలేబర యాత్ర నిర్వహిస్తారు. ఈ రథయాత్ర ముగిసిన తరువాత జగన్నాథుడి పాత విగ్రహాల స్థానంలో కొత్త విగ్రహాలను ఉంచి అందులో ఉండే ఓ బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహాల్లోకి మారుస్తారు. అదే సమయంలో పాత విగ్రహాలను భూస్థాపితం చేస్తారు. ఇదిలా ఉండగా జగన్నాథుడి విగ్రహంలో ఉండే బ్రహ్మ పదార్థంలో కృష్ణుడి గుండె చప్పుడు వినిపిస్తుందని, అందుకే దాన్ని భక్తులకు కనిపించకుండా కనీసం తాకనివ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటారని స్థానికులు చెబుతారు. ఈ సందర్భంగా బ్రహ్మ పదార్థాన్ని మార్చే ప్రక్రియలో ఎవరు పాల్గొంటారు, జగన్నాథుడి రథయాత్రలోకి ప్రత్యేకాలేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా కామెంట్ బాక్స్లో జై పూరి జగన్నాథ్ అని కామెంట్ చేయండి. పూరి జగన్నాథుడికి సంబంధించిన కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు మొదటగా నలుగురు పెద్దలు ఆలయంలోకి వెళ్తారు. పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు ఒకే వంశానికి చెందిన వారే ఈ బ్రహ్మ పదార్థాన్ని మారుస్తుంటారు. వారి కుటుంబంలో ఎవరైతే పెద్ద మనిషిగా ఉంటారో వారు మాత్రమే ఈ క్రతువులో పాల్గొంటారు. ముందుగా ఆయన నడుముకు తాడు కట్టి చివరలో ఒక గంట కడతారు. తనకు కళ్ళకు గంతలు కట్టి గుడి లోపల ఉండే విగ్రహాల దగ్గరకు తీసుకెళ్లి వదిలేస్తారు.
అనంతరం అందరూ బయటికి వచ్చేసి పూరి నగరం అంతా కరెంట్ కట్ చేస్తారు. పూరి నగరం మొత్తం చీకటిమయంగా మారిపోయినప్పుడు పాత విగ్రహాల పక్కనే కొత్త విగ్రహాలు ఏర్పాటు చేసి ఉంటారు. జగన్నాథుడి విగ్రహానికి గుండె ప్రాంతంలో ఓ చిన్న గది ఉంటుంది. విగ్రహాలకు దుస్తులు చుట్టేసి ఉంటాయి. ఆ పెద్దాయన దుస్తులను తొలగించి జగన్నాథుడి గుండె దగ్గర ఉన్న చిన్న గది లోపల ఉన్న బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలోకి ప్రవేశపెడతారు. ఈ మొత్తం తతంగం అంతా పూర్తయిన తరువాత ఆ పెద్ద మనిషి గంటను మోగిస్తారు. అప్పుడు పాత విగ్రహాల స్థలంలో కొత్త వాటిని ప్రతిష్ఠిస్తారు. అనంతరం పాత విగ్రహాలను తీసుకెళ్లి సమాధి చేస్తారు. దీన్ని నవకాలేబర యాత్ర అని అంటారు. ఇక ఇదండి జగన్నాథుడి విగ్రహం లోపల ఉండే బ్రహ్మ పదార్థానికి సంబంధించిన వీడియో. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching this video.